కాప్రా సర్కిల్లోని జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యానికి ప్రజలు బలవుతున్నారు. నానా అవస్థలు పడుతున్న తీరు. మేడ్చల్ జిల్లా చర్లపల్లి డివిజన్ చక్రిపురం సాకేత్ ప్రధాన రహదారిపైకి మురుగునీరు చేరింది. జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యానికి ప్రజలకి శాపంగా మారింది. నాలాలో పూడిక తీయకపోవడంతో మురుగు ప్రధాన రహదారిపైకి చేరింది. దీంతో సమీప ఇళ్లకి తాళాలు వేసి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. సిసిఎస్ ప్రతినిధి ఎంపల్లి పద్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే బాల్దియా స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు.
G H M C L B Nagar zonal commissioner గారికి, అదేవిధంగా కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారికి తెలియజేసేది ఏంటంటే, ఇది రోడ్డే. ఇది చక్రిపురం నుంచి శ్రీరత్న హోటల్ పక్క నుంచి ఇక్కడ సాకేత్ వరకు వెళ్ళే రోడ్. ఇది హైటెన్షన్ రోడ్డు. ఉన్న రోడ్డు ఆ పక్కన ఉన్నది ఏదైతే ఉందో అది మొత్తం గతుకులు రోడ్డు, గుంతలు, పెద్ద పెద్ద గుంతలు. ఈ ఉన్న షాపు ఉన్న కొంచెం మేరకు ఉన్న రోడ్డు కాస్త ఈ వర్షం ఈ నాలాలో గడ్డి, చెట్లు, కొమ్మలు, అదేవిధంగా డబ్బాలు ఇవన్నీ పట్టుకొని మురుగంతా ఆ నాలాలో పోకుండా రోడ్డు మీద పారుతూ ఉంది. కొన్ని ఇళ్ళు అయితే ఇళ్ళకి తాళాలు వేసే వెళ్ళిర్రు. అక్కడ చూ మీరు చూస్తున్నారు, అక్కడ అక్కడ పక్క పంటి ఇల్లు ఉన్నాయి. ఆ ఇళ్ళకు తాళాలు వేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మొత్తం మురుగే ఇళ్ళ ముందు మురుగు. ఇది మన జిహెచ్ఎంసీలో లేనట్టుగానే ఉన్నది. కాబట్టి దీని విషయంలో అధికారులు వాళ్ళు స్పష్టంగా చర్యలు చేపట్టాలి. ఏ ఏదైనా నాలాలో కూడుకుపోయిన మొత్తం చెత్తను తొలగిస్తే ఈ మురుగంతా దారి నాలాలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ రోడ్డు మీద మురుగు వారకుండా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా అన్నకు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అన్నకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.